అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరపుల సత్యప్రభరాజా ఏలేశ్వరం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ గొల్లపల్లి నరసింహమూర్తి మరియు మండల ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ ఈ దేశ స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం ప్రాణత్యాగం చేసిన అమరులైన స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను మరవలేమన్నారు. ఈ రోజు మనం అనుభవిస్తున్న ఈ ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, స్వాతంత్ర్యాలు ఎందరో మహనీయుల పోరాటాలు, త్యాగాల ఫలితమన్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ఎన్డీఏ కూటమి శ్రేణులు, అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అందించాలని ఒక లక్ష్యంతో ప్రాణాలని సైతం లెక్క చేయకుండా ఎన్నో త్యాగాలు చేసి వారు ప్రాణ త్యాగం చేసిన ఫలితం ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛ స్వాతంత్రం. వారందరినీ ఈ సమయంలో స్మరించుకోవాల్సిన బాధ్యత అన్నది మనందరి మీద ఉంది. ఏ భావితరాల భవిష్యత్తు కోసం వారు ప్రాణత్యాగం చేసి మనకి స్వేచ్ఛని స్వాతంత్రాన్ని అందించారో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రాష్ట్ర ప్రగతి, దేశ ప్రగతిని, రాబోయే తరాల భవిష్యత్తుని కాపాడుకుని చేయి చేయి మనం కలుపుకుని వికసిత్ భారత్ని నిర్మించాలని, ఈ స్వేచ్ఛ స్వాతంత్రాన్ని రాబోయే తరాలకు కూడా మనం అందించుకోవాలి, కాపాడుకోవాలని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి మీ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇందాక సోదరులు చెప్పినట్టు ఈ నియోజకవర్గ అభివృద్ధి, అదేవిధంగా మండల అభివృద్ధి, వీటిలన్నింటినీ ఎందుకంటే మీ అందరి అండదండలతోటే నేను ముందుకు వెళ్తున్నాను. రాబోయే కాలంలో కూడా ఈ అండ దండ ఆదరణ నా మీద చూపించాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.